అదే అమ్మవారి గుడికనే వెళ్ళాం సార్.
ఏమైంది గుళ్ళో?
గుళ్ళో ఏం అవ్వలేదు సార్. బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నాడు.
బలవంత్ ఎవరు?
కామేష్.
ఎవరిని చేసుకున్నాడు?
నన్ను చేసుకున్నాడు సార్.
మీకు పెళ్ళయింది కదమ్మా.
మళ్ళీ చేసుకున్నాడు sir. I'm married sir. I have 2 childrens.
మీరు ఇంగ్లీష్లో చెప్పినంత మాత్రాన ఇంటెలిజెంట్ ఫెలో కారు.
తెలుగులో చెప్పినా కానీ నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మళ్ళీ తర్వాత ఏం చేసినారు?
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాం సార్.
ఎవరు అమ్మోళ్ళ ఇంటికి?
కామేష్ వల్ల.
కామేష్ అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు పోయినారు?
మా ఇంటికి వెళ్ళలేదు సార్.
తాడాడ పడేసి వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికి. నువ్వు, నీకు పిల్లలు లేరా?
ఉన్నారు సార్.
మరి వాళ్ళ కోసం బతకవా? తల్లివి కదా నువ్వు.
అవును సార్.
మరి ఏంది నువ్వు చేసింది?
ఏంట్రా ఇది?
వాళ్ళ ఇంటికి పోయినాక ఏమైంది?
ఇంటికి వెళ్ళాక ఇదేంటి మా ఆయన పేరు ఎత్తాను సార్. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మీకు ఇది కరెక్ట్ కాదు, మిమ్మల్ని నమ్మి టెంపుల్ కని వచ్చి.
ఇంటికి పోయేంత వరకు బాగా కూర్చోంటారు, ఇంటికి పోయినాక ఆయన గుర్తొచ్చినారా?
భయం వేస్తుంది రాఘవ.
వాళ్ళ ఇంటికి ఆడ నుంచి వాళ్ళ ఇంటికి పోవడానికి ఎన్ని గంటలు పట్టింది?
నాకు అటు సైడ్ ట్రావెలింగ్ తెలియదు సార్.
మళ్ళీ పంచి.
మరి వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నారు, ఏమైంది మా?
ఏం అవ్వలేదు సార్. మా హస్బెండ్
రామా కొత్త కోడలా అన్నారా?
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇందులో ఈ ఇంటర్వ్యూలో ఆ మహిళ ఏమైతే చెప్తుందో ఆ మాటలన్నీ విన్నాక మీ హానెస్ట్ ఒపీనియన్ తప్పకుండా కమెంట్స్ లో మెన్షన్ చేయండి.
నీ అమ్మ నాకు తెక్క దింగిందంటే నీ తలకాయ పగలకట్టి పుచ్చకాయని చెప్పి అమ్మేస్తాను.
హాయ్ అమ్మా.
Hi sir.
నమస్తే మేడం.
ఏంటి అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Arrange, love cum arrange sir.
Super bro super.
Love cum arrange అంటే ఏంటి? మీరు ఇష్టపడ్డారా, ఆ అబ్బాయి ఇష్టపడి వచ్చి పెద్దలు ఒప్పుకున్నారా?
ఇద్దరం ఇష్టపడ్డాం సార్.
నువ్వు సూపర్ రా.
ఓకే, అంటే బాగా చూసుకున్నారా మొదటి నుంచి?
ఫస్ట్ నుంచి గొడవలే సార్.
గొడవల? లవ్ మ్యారేజ్ అన్నారు కదా.
లవ్ మ్యారేజ్ అయినా సార్ తను మనీ కోసం చేసుకున్నాడు సార్.
నాకు ఒక గన్నిస్తారా?
అమ్మవారి గుడికనే వెళ్ళాం సార్.
ఎవరు మీరు?
జ్యోతి, విజయలక్ష్మి, మేమందరం విజయవాడ కనకదుర్గ.
కామేష్ ఉన్నా?
అవును సార్.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
ఓకే, మీరు జ్యోతి, విజయలక్ష్మి, కామేష్ నలుగురు గుడికి వెళ్ళారు. మీ ఆయన?
మా ఆయన రాలేదు సార్.
సరే, ఆయన రాలేదు. విజయవాడ
అదే రోజు తిరుపతి వెళ్ళాడు సార్.
షాకులు, జలకులు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ.
ఈ జ్యోతి అనే అమ్మాయి కామేష్ 2 years నుంచి లవ్ చేసుకుంటున్నారని చెప్పారు సార్. వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు టెంపుల్లో అని అనుకొని అవన్నీ పూల దండలు అవన్నీ కొనుక్కోవడం జరిగింది సార్. నేను జస్ట్ టెంపుల్ కనే వెళ్ళాను సార్, కట్టుబట్టలతోటి. వేసుకున్న డ్రెస్ మా హస్బెండే ఇచ్చారు మా అందరికి అమౌంట్.